కొంచెం కిందికి దించండి.
సార్, మినిస్టర్ గారితో ఏం మీటింగ్, ఏం డిస్కస్ చేశారు, దాని గురించి చెప్పండి సార్. ఒక్క నిమిషం.
కింద కిందకి అరే
అంటే ఈ ఈ మీటింగ్ లాంగ్ పెండింగ్ మీటింగ్ అండి. ఒక టూ మంత్స్ బ్యాక్ మేము ఇండస్ట్రీ అంతా ఇక్కడ సీఎం గారిని కలవడానికి ఒక మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాము.
చెప్పండి సార్, కంటిన్యూ.
సో అంటే ఏపీలో ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవ్వచ్చు, తెలుగు ఫిలిమ్స్ నుంచి మేము ఎలా పార్టిసిపేట్ చేయొచ్చు అన్నది ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక మీటింగ్ షెడ్యూల్ అయింది, పోస్ట్పోన్ అయిందండి. సో ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి ఇవాళ వచ్చి కలిసినాము. సో సీఎం గారి గురించి అంటే మీటింగ్ టైం రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ చేయాలని మాట్లాడడానికి వచ్చినాము.
సార్, కార్మికులకు సమ్మెకు సంబంధించి ఏమైనా డిస్కస్
అంటే ఇంకేమన్నా
ఇది ఇది ఆ సమ్మెకి సంబంధించిన మీటింగ్ కాదండి
చేస్తారు?
సార్ ఇంకే
ఏదో మంత్రి గారు ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు, ఫిలిం ఛాంబరు వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందని ఇందాక మీడియాతో అది దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కాదండి ఈ మీటింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక మీటింగ్ ఉండిందండి. అది రీషెడ్యూల్ అయ్యి ఇప్పుడు ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి వచ్చినాము.
అంటే సార్, పవన్ కళ్యాణ్ గారు కూడా నిర్మాతల మీద ఈ మధ్య ఆగ్రహం వ్యక్తం చేశారు.
హలో, ఆ, ఆ?
తెలుగు ఏపీ నుంచి రెవెన్యూ తీసుకుంటున్నారు కానీ ఇక్కడ సరైన కంట్రిబ్యూషన్ చేయట్లేదు అనేది ఆయన చేసిన కామెంట్. ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయబోతున్నారు సార్?
అదే అండి, మీకు ఇందాక నేను చెప్పింది అది
సార్ అంటే ఇంకా లేట్ అయింది అనుకుంటున్నారా? దాదాపు వన్ ఇయర్ పైన అయిపోయింది.
ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయిందండి. సో అంటే డిఫరెంట్ రీజన్స్ వల్ల డిలే అయింది. So two months back we started the process. ఇప్పుడు
అంటే పవన్ కళ్యాణ్ కలవలేదు, ఏదో హర్ట్ అయినట్టున్నారు కదా సార్ పవన్ కళ్యాణ్.
ఏదండి
ఈ సమస్యల మీద నా దృష్టికి నా దగ్గరికి రానేలేదు, నేను సినిమా అనే కదా ఆయన అన్నారు.
అంటే అంటే క్వశ్చన్ అక్కడ అడుగుతున్నారు కదా, సో అంటే ఇలాంటివన్నీ స్పెక్యులేషన్ అండి, అలాంటిది ఏం జరగలేదు.
పర్లేదు పర్లేదు, చెప్పండి సార్, స్ట్రైట్ చెప్పండి.
సో మేము ఇక్కడ వచ్చింది ప్యూర్గా తెలుగు ఫిలిమ్స్ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయగలమన్నది డిస్కస్ చేయడానికి వచ్చింది.
ఆ, ఆ, ఆ.
ఈ టైంలో నా విషయం ఎందుకు గుర్తొచ్చింది, ఇప్పుడు ఎందుకు వచ్చారంటే
గుర్తొచ్చినట్టు ఎలా అనిపించిందండి మీకు? క్వశ్చన్ అటువైపు అడుగుతున్నారు కానీ సో ఇక్కడ గుర్తు రావడము మర్చిపోవడం అన్నది ఏం లేదండి. ఒక టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ అయింది షెడ్యూల్ చేయడము. సో జూలైలో చాలామంది ఓవర్సీస్ ట్రావెల్ అలాంటివి ఉన్నందుకు ఆగస్ట్ సెప్టెంబర్లో షెడ్యూల్ చేయాలని ప్లాన్ చేసాము. దాన్ని కంటిన్యూ చేయడానికి ఇవాళ వచ్చినాము.
సార్ ఇప్పుడు సార్ సార్ ఫైనల్గా ఏం లేదు, పన్నెండు సంవత్సరాలు అయినా తెలుగు సినీ పరిశ్రమ ఏపీకి రాలేదు, first point. Deputy C M serious అయ్యారు మీ మీద, సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, సీఎంని అభినందించడానికి కూడా తెలుగు సినీ పరిశ్రమ నుంచి ఎవరు రాలేదు అనేది థర్డ్ పాయింట్. వీటి మీద ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? పన్నెండేళ్ళైనా కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచి ఎక్కువ, సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఎక్కువ, సినిమా కాంట్రిబ్యూషన్ ఎక్కువ, కానీ మీరు ఒక రెండు షెడ్యూల్ కూడా కరెక్ట్గా చేస్తున్న పరిస్థితి లేదు. దీని మీద మీరు ఏ రకంగా ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేస్తారు, వాళ్ళ నుంచి ఏం అడుగుతున్నారు?
అంటే అంటే మీరు చెప్పింది కాదు కానీ నేను ఇచ్చే ఆన్సర్ మేబీ మీకు ఆన్సర్ అవుతుందేమో.
కెమెరా చూడండి.
తెలుగు సినిమాలు చాలా వరకు ఇక్కడ చాలానే జరుగుతున్నాయండి. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్కిల్ లేదు. అంటే స్కిల్ లేదు అంటే స్కిల్ ఉన్న వాళ్ళని ఒక ఇండస్ట్రీలో వర్క్ చేయట్లేదు. సో దానికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి స్కిల్ ఎలా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి ఏ ఏ వసతులు బిల్డ్ చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి సీఎం గారితో మీటింగ్ రిక్వెస్ట్ చేసినాం. సో ఆ మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి దీన్ని అంటే ఈ పర్టికులర్ టాపిక్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చి మంత్రి గారిని కలుస్తున్నాం.
ఇప్పుడు కార్మిక సమస్యలు ఏమి చర్చకు రాలేదండి అసలు?
కార్మిక సమస్యల గురించి అది హైదరాబాద్లో ఉన్న సమస్య అండి, దాని గురించి ఇక్కడ ఏం మాట్లాడలేదు. అంటే ఈ మీటింగ్ ఆల్రెడీ ప్రీ షెడ్యూల్డ్ అండి. సో
కానీ minister ఏం చెప్పారంటే సార్, అజెండా మాకు తెలియదు, వాళ్ళకి ఎందుకు వస్తున్నారో తెలియదు, వాళ్ళు వస్తే కలుస్తా ఉన్నారు, కల అందుకని కలవమని చెప్పాం అన్నారు.
Okay okay
సో అంత మీరు అంత క్లారిటీ లేకుండా దేని గురించి వస్తారో కూడా లేకుండా మినిస్టర్ అంత అస్పష్టత ఎందుకు చెప్పారు?
అంటే అది మీరు చెప్తున్న విషయం అండి. మేము
మినిస్టర్ ఆన్ రికార్డు చెప్పారు సార్, లోపలికి వెళ్తూ వెళ్తూ చెప్పారు ఇక్కడ.
అంటే టూ మంత్స్ బ్యాక్ జరిగిన మీటింగ్ని అది పోస్ట్పోన్ అయినాక ఇవాళ షెడ్యూల్ చేసి స్టార్ట్ చేసామండి. అది అంటే
సరే సార్. సో త్వరలో ఆంధ్రప్రదేశ్కి అయితే పరిశ్రమ రాబోతుంది అంటారు.
ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ పనిచేస్తుంది.
okay okay sir okay okay.
Vishwanath Vishwanath development సంబంధించి.